పఠింప బైబిల్ బైబిల్ ప్రేమతోడ బైబిల్. మనం ప్రభు బలలో పాలు పంపులు పొందే ముందుగా కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఎనిమిది. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగు. ఇప్పుడు మనం ఆరాధనలో శిక్ష నుండి తప్పించుకున్నట్లుగా లేఖనాలని దేవుడు మనకి గుర్తు చేస్తూ వచ్చాడు. ప్రభు బలలో మనం పాలు పంపులు పొందే ముందుగా మనలను మనమే పరీక్ష చేసుకోవాలి. మనం ఈ వారమంతా ఎలా ఉన్నాము? మంచిగా ఉన్నామా? దేవుడు మనల్ని బట్టి సంతోషించే రీతిగా ఉన్నామా? లేక ఎక్కడైనా పొరపాట్లు తప్పితాలు ఇప్పుడు మనము ప్రభు దగ్గర క్షమాపణ కోరుకోవాలి. క్షమాపణ కోరుకున్నా నీకు కాకపోతే నెమ్మది వచ్చిద్దేమో కానీ ఈ వారములో జరిగేటటువంటి పాపకార్యాలకు మాత్రము శిక్ష అనేది ఖచ్చితంగా అక్కడ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది ఎవరి దగ్గరైనా మనం వడ్డీకి డబ్బులు తీసుకుంటే ఏమ్మా ఆ వడ్డీ పెరుగుతూనే ఉంటుంది మనం ఇచ్చేదాకా కూడా కదా. ఇచ్చినప్పుడు అనుకుంటాం, ఇదేంటయ్యా నాకు ఇచ్చింది, మొన్న ఎవరు అంటున్నారు, వాళ్ళు ఎవరో ఎవరో దాకెందుకు, ఇప్పుడు నే నేనే ప్రభు నేసరికి ఐదు వేల రూపాయలు తీసుకొని పెళ్లి చేసుకున్నా, వందకి ఇరవై ఐదు రూపాయలు వడ్డీ. ఇప్పుడు లేవు అనుకుంటా వడ్డీలు. ఐదు రూపాయల వడ్డీ చొప్పున ఐదు వేలు తీసుకొని పెళ్లి చేసుకున్నాను నేను ఆ దినాల్లో.
సంవత్సరం తిరిగి వచ్చేసరికి ఒక అమ్మాయి పుట్టేసరికి యాభై వేలు అయింది. అది యాభై వేలు అయింది. ఏం చేయాలా? విశ్వనాథ్ సెంటర్ అని చిలకలూరిపేటలో స్తంభానికి కట్టేశారు నన్ను, సొక్కా ఇడిచేసి. అప్పులంటే అందుకే అంత భయం నాకు. స్తంభానికి కట్టేశారు సాయిబులు వాళ్ళు. కట్టేస్తే అప్పుడు మా గురువు గారు ఒక ఆయన ఉన్నాడు. ఇంకా ఆయన వచ్చి ఏం చేశాడంటే, అరే వాడు ఎవరెవరికి డబ్బులు ఇవ్వాలి అవన్నీ నేను ఇస్తాను, వాడిని వదలండి రా అన్నాడు. అప్పుడు వాళ్ళు ఇచ్చినా వదులుతామన్నారు. సరేనని చెప్పి కట్టేసింది ఎవడరా అంటే వాళ్ళ బావమరిదే, అల్లా భాష ఆయన పేరు. ఈరోజు వాళ్ళిద్దరు ప్రభులో ఉన్నారు. చూడండి ఆశ్చర్యం, సాయిబులు విశ్వాసులయ్యారు ఈరోజు చిలకలూరిపేటలో. ఆయనకి ఎంత ఇవ్వాలని కట్టేసింది ఆయనే, ఆయనకి ఇరవై వేలు ఇవ్వాలి. అప్పుడు మా గురువు గారు ఏం చేశాడంటే ఇరవై వేలు ఇచ్చేసి వాడిని వదిలిపెట్టరా అన్నాడు. అప్పుడు అన్నాడేనా, అరే సీను రారా, వాడు నీకేమి ఇచ్చాడురా అది మళ్ళీ తిరిగి ఇవ్వరా అన్నాడు. కొట్టాడు నన్ను, చెంప మీద కొట్టాడు ఒక దెబ్బ. కొడతం తప్పేం కాదుగా, మరి అప్పు ఇచ్చారు, మరి నేను ఎగ్గొడతంటని తీర్చకుండా. నాకు ధైర్యం చాలలా. మనిషి ఎట్టుంటాడు ఆయన, ఆయన కళ్ళు ఇంతలావునుంటాయి, ఉరిని చూస్తాడు. కొట్టరా అంటాడు ఆయన. లేదు గురువుగారు నేను కొట్టలేనండి అని అంటాను. సొక్కాన్నా చించురా వాడిది అంటున్నాడు. సొంత బామ్మర్దే ఆయన. నా వల్ల కాదన్నాను. తర్వాత ఆయన ఒక పుస్తకం ఇచ్చి, అరే నాకు రోజుకి పది రూపాయల చొప్పున ఇస్తా ఉండరా, కుటుంబాన్ని జరుపుకుంటా అని చెప్పాడు. చాలా మంచివాడు. ఎందుకు చెప్తున్నానంటే తప్పు చేసినప్పుడు ఏం జరగలేదు కదా, ఏం కాలేదు ఏం కాలేదు ఏం కాలేదు ఏం కాలేదు, యాభై వేలు అయిపోయింది, కట్టేశారు. రేపు మన పరిస్థితి పరలోకంలో కూడా అంతే ఉంటుందమ్మా. దేవుడు ఏ ఒక్కటి కూడా తీసేయడు. ఆయన ఒక్కసారే తీసేశాడు కదా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో నేను అంగీకరించాను. అప్పుడు ఆ పాతయన్ని తీసేశాడు, రుణమాఫీ జరిగింది కదా, రుణమాఫీ జరిగింది. ఇక అప్పటి నుంచి ఏది తీసివేయడు ఆయన. కలుస్తూ ఉంటాయి మన తప్పిదాలన్నీ, కలుస్తూ ఉంటాయి. కనుక జాగ్రత్త పడాలి. ఈ కొద్దిపాటి జీవితాన్నన్నా మనం జాగ్రత్త చేసుకోకుండా అదే స్థితిలో వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఏంటి పరిస్థితి? అలా ఉంటే రేపు పరువు పోయిద్ది అక్కడ. అయ్యో వీళ్ళు బైబిల్ పట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళి ఈ పనులా చేసింది అని చెప్పి తీర్పులో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం త తల వంచుకుంటాం కాదు, చాలా శిక్ష ఉంటుంది.
అవసరం. మనం ఈ వారం అంతా ఎలా ఉన్నాం? ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు అంటే మన మధ్యలో ఉన్న బల్ల మీద ఉన్నది కేవలం రొట్టె ద్రాక్షారసములే అనుకోబాకు. అది ఆయన శరీరం, అది ఆయన రక్తం సూచనలు. మనం ఆయనలో ఐక్యపరచబడుచున్నాము అనే దానికి రుజువది. మనం దేనికి తీసుకుంటున్నామంటే మనం ఆయనలో ఐక్యమై ఉన్నాము అనేది మనం రుజువు చేసుకుంటున్నాం అన్నమాట. దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. కనుకనే మనం పరీక్ష చేసుకోవాలి. ఏం పరీక్ష చేసుకోవాలి? రెండోసారి రాస్తూ అంటాడు, కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఆఖరి అధ్యాయం పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయము ఐదో వచనం ఐదు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. ఎవరిని పరీక్ష చేసుకోవాలంట? మిమ్మును మీరే అంటే నన్ను నేను, నిన్ను నీవు. ఎవరిని వాళ్ళే ఏం చేయాలంట? శోధించుకొని. శోధించుకొని అంటే ఏంటి? శోధించుకుంటే ఏంటి? పరీక్ష చేసుకోండి, శోధించుకొని, మిమ్మల్ని మీరే శోధించుకొని అని అంటే ఎతకాల, మనలో ఏమేమి తప్పులు ఉన్నాయి, నేను ఈ వారంలో ఎక్కడన్నా నోరు జారి మాట్లాడానేమో, చూడకూడంది చూశానేమో, వినకూడంది విన్నానేమో, చెప్పకూడంది చెప్పానేమో, నా ద్వారా ఎవరికైనా ఇబ్బంది కలిగిందేమో, నేను ఎవరికైనా విరోధంగా మాట్లాడానేమో, ఇలాంటివే కదా మన దగ్గర ఉండేవి. ఇక పెద్ద పెద్దవి ఉంటాయి, అవి మనకు అనవసరమైనవి. కనుక మన జీవితాల్లో మనల్ని మనమే శోధించుకొని పరీక్ష చేసుకోవాలి, మనం ఎలాగున్నాము. కనుక దేవుని వాక్యములో కొన్ని మనకి ఆత్మీయంగా మనల్ని బలపరిచేటటువంటి వాక్యాలు ఉన్నాయి. అలాగ మనం ఉంటే మంచిది. అదే పరీక్ష అంటే. ఇప్పుడు ఉదాహరణగా యోహాను సువార్తలో ఒక చక్కని మాట ఉంది. మనం ఎలా ఉండాలి అని అంటే దేవుని వారలారా, యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. యోహాను సువార్త ఐదు ముప్పై ఐదు,
అతడు మండుచు
అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి.
ప్రకాశించుచున్న దీపమై మీరతని వెలుగు కొంతకాలం ఆనంద.
చూడండి, కొంతకాలం మీరు అతని వెలుగులో ఉండి ఆనంది.
యోహాను. యోహాను ఎలా ఉన్నాడంటండి? అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపము. దీపం అంటే వెలుగు. కింద రాయ రాయబడింది కదా, ఏం రాయబడింది? మీరు అతని వెలుగులోనికి వచ్చారట. మీరు అతనిని వెలుగులోనికి వచ్చేసారు, అతని అడుగుజాడల్లోనికి వచ్చేసారు. అతని ప్రవర్తన మంచిదే, అతని మాట తీరు మంచిదే, అతని సిద్ధాంతం మంచిదే. అలా అతన్ని వెంబడించారు. మన భాషలో చెప్పాలంటే యోహానును అనేక మంది ఏం చేశారంటండి? వెంబడించారు. మీరు అతని వెలుగులో నడుచుకున్నారు అంటే ఏంటి? వెంబడించారు. ఈరోజు పరీక్ష ఏం చేసుకోవాలి మనము? ఏం పరీక్ష చేసుకోవాలి? మనల్ని ఎవరన్నా వెంబడిస్తున్నారా? ఎంతకాలం నుంచి వస్తున్నాం? ఎవరన్నా ఒక్కళ్ళనన్నా నిన్ను వెంబడించే వాళ్ళని సంపాదించావా? అంటే నేను అన్నానని కాదు, వాక్యం ఆలోచించండి. మనల్ని వెంబడించే వాళ్ళను మనం సంపాదించుకోవాలి. ఒకళ్ళు మనల్ని వెంబడించాలంటే మనం చాలా కోల్పోవాలి. అంత మనం అనుకున్నంత ఈజీ కాదు, చాలా కోల్పోవాలి మనం వెంబడించాలంటే. కనుక ఎంతమంది మనల్ని వెంబడిస్తున్నారు? ఇక్కడ ఈయన ఈయనని అనేకులు వెంబడిస్తున్నారు. అతను ప్రభువుని ఎరిగామని చెప్పుకుంటున్నటువంటి మన జీవితాల్లో ఎంతమందిని మనం ఆకర్షిస్తున్నాము? ఒకవేళ వెలుగు కనపడతలేదేమో వాళ్ళకి. చీకట్లున్నా వాడు ఎవడికన్నా కనపడతారా? నేను చీకట్లో ఉన్నానమ్మా. చాలామంది ఆ బజార్ని వెళ్తున్నారు, రేత్రి అక్కడున్నా చీకటే కదా రాత్రిపూట, మరి నేను ఎవరికి కనపడను కాబట్టి నన్ను ఎవరు పలకరీరు, వెళ్ళిపోతూ ఉంటారు. అర్థమైందా? వెళ్ళిపోతూ ఉంటారు, ఎందుకంటే నేను కనపడటం లేదు కదా. అదే ఇక్కడ ఎదురు ఆ బజార్ లైట్ వేసి ఉందనుకో, వెలుచూరు, నేను అక్కడ నుంచున్నాను అనుకో, వెళ్తా ఏమంటారు? ఏం పాస్టర్ గారు ఏంది నిలబడ్డారు, భోజనం అయిందా, లేకపోతే ఏమండి ఏందండి ఎవరి కోసం చూస్తే ఏదో ఒకటి మాట్లాడతారు కదా. అర్థమవుతున్నాయా నా మాటలు? కనుక మనల్ని ఎవరు వెంబడించటం లేదు అని అంటే ఒకవేళ ఇంకనూ చీకటిగానే ఉన్నామేమోనండి. చాలా బాధాకరమైన విషయం. సరే, ఇదంతా ఈ ఖాళీ ఇదంతా కూడా రేపు దేవుడు లెక్క ఎవరిని అడుగుతాడు?
మిమ్మల్నే, నన్ను అడగడు. నిజం, నన్ను అడగడానికి వీలు లేదు. ఎందుకంటే కాపరి పని ఏంటి? మేత పెట్టడమే. ఇప్పుడు మనోళ్ళు గొర్రెలు కాసేవాళ్ళు ఉన్నారు కదా, మేకలో గొర్రె వస్తువులు ఉంచుతున్నారా? కష్టపడి వాటిని తీసుకొని పోతారు, కొడవలతో కర్రగట్టి అందనాటిని కూడా దించి ఎలాగోలాగ వాటిని పుష్టిగా మేపుకొని సాయంకాలానికి ఇంటికి వెళ్తారు వాళ్ళు. కాపరి పని అది. ఇప్పుడు గొర్రెలు ఏం చేయాలి? ఏయ్ ఇట్రా ఇట్రా దిగు, దించురా వాడిని. గొర్రెలు ఏం చేయాలి? దొడ్లోకి వెళ్ళగానే తిని పండుకుంటే కుదరదు. సంవత్సరం తిరిగి వచ్చేసరికి కనీసం ఒకటి ఒక పిల్లను రెండు పిల్లలను కాపరికి ఇచ్చేయాలా. తీసుకో, నన్ను మేపావుగా, ఎవడికి కావాలా నీ కష్టాజితం, ఇదిగో తీసుకో, నా పిల్లల్ని నమ్ముకో, పెద్ద చేసుకొని. ఇది ఇక్కడ కాపరత్వం. కనుక విశ్వాసులైన గొర్రెలైన మీరేం చేయాలా? సంఘాన్ని అంటే దొడ్డిని ఏం చేయాలా? నింపాలి. నింపాలని అంటే యోహాను వల్ల ఏం కావాలా? మంట. మంట మండాలి. ఏమ్మా, మండుచూనే ఉండాలి, ఆరిపోకూడదు. ఈరోజు ఆదివారం నీకు తెలియలేదంటే ఆరిపోయావు, పోయిన ఆదివారము ఆరిపోయావు, అవునా కదా? మం మంట ఉంటా ఉంటే ఏమైంది? ఆ వెలుతురు త్రోవ చూపిద్ది కదా. కనుక మన జీవితాల్లో మనము మండుచూ ప్రకాశిస్తూ అనేకులని ఆస్వాదిస్తూ ఉండాలి, అనేకుల్ని చేర్చుకుంటూ ఉండాలి. అదే దేవుడు కోరుకునేది. కనుక మొట్టమొదటిగా మనం పరీక్ష చేసుకోవాలి. మరి యోహాను వెలుగులోనికి అనేక మంది వచ్చారు కదా, నాలాంటి నరుడే కదా, నాలాంటి మనిషే కదా, నాకున్న కోరికలు ఆయనకి ఉంటాయి కదా, నాకున్న రుచులు ఆయనకి ఉంటాయి కదా. ఆయన ఎందుకు అలాగంటే ఆయన ఏం చేశాడు? లోకము నుండి ప్రత్యేకించబడ్డాడు, వేరైపోయాడు ఆయన. అసలు ఆయన దగ్గరికి ఎక్కడికి వచ్చారండి? ఆయన ఇలాగ గ్రామాల్లో లేడు, ఆయన అరణ్యములో ఉన్నాడట. అరణ్యములోనికి వెళ్ళారంట ఆయన వెలుగులోనికి. సరే, ఈరోజు మనం మనోళ్ళ మధ్యలోనే ఉంటున్నాం. మన ఇంట్లో వాళ్ళనే వాళ్ళకే మన వెలుగు కనపడతల్లా, మన ఇంట్లో వాళ్ళకే మన వెలుగు లేదు. ఇంకా బయట వాళ్ళకి ఏమిస్తాం వెలుతురు? మన ఇంటిలో వాళ్ళనే మనం నడిపించుకోలేకపోతున్నాం కదా. దీనికి కారణము ఏదేదో చెప్తా ఉంటాం, ఏదేదో చెప్తాం. కనుక మనం అనేకులను మన యొద్దకు ఏం చేయాలా? ఆస్వాదించాలి, పిలవాలి, పిలుచుకోవాలి, మనల్ని వెంబడించాలి వాళ్ళు. అలాగున్నామా? అది పరీక్ష చేసుకోవాలి. ఇది ఒకటి, ఇది ఒకటి. వాక్యం ఏం చెప్తుంది? యేసు ప్రభువారు ఏమన్నాడు? యోహాను గురించే కాదు, రక్షించబడిన విశ్వాసుల గురించి యేసు ప్రభువారు ఏం చెప్పాడు? యోహాను ఒక్కడేనా ఏంటి? రక్షించబడిన దేవుని బిడ్డలమైన మనందరి గురించి చెప్పాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. పద్నాలుగో వచనం,
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. చూడండి ఏమంటున్నాడండి? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఎవరికి ఈ మాట చెప్తున్నాడు? దేవుని బిడ్డలకి. పదహారు వచనం చూడు, పదహారు,
మనుష్యులు మీ సత్క్రియలను చూచి
మనుషులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమ
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశ.
యోహాను ఒక్కడేనమ్మా? దేవుని పిల్లలమైన మనకు కూడా వెలుగై ఉన్నారు. ఈ వెలుగును వాళ్ళు కనుగొనాలంటే మనలో ఏం కనపడాలంటే వాళ్ళకి సత్క్రియలు. పదహారో వచనం, సత్క్రియలు, సత్క్రియలు. ఆరాధనలు ఏం చూసా మనము? నిర్జీవమైన క్రియలు. మరి ఆ నిర్జీవమైన క్రియలు ఆయన రక్తంలో నువ్వు కడగబడితే నీలోకి ఏ క్రియ రావాలి? సత్క్రియ రావాలి. సత్క్రియ నీలో ఉంది అని అంటే దానికి రుజువేంటి? దాని రుజువేంటి? అనేకులను మనం ఏం చేయాలంట? దేవుని వద్దకి వస్తారు మనల్ని బట్టి, మనల్ని బట్టి వస్తారు. ఈ దినాలు ఎలాగున్నాయి? ఈ దినాలు ఎలాగున్నాయంటే ఆమె వెళ్ళే చర్చికి నేను రాను, ఏమ్మా ఆయన ఆయన వెళ్ళే చర్చికి నేను రాను. ఏ కూటి కోసమో, గుడ్డ కోసమో, గట్టు కోసమో, పిట్ల కోసమో, కోడి కోసమో చిన్న చిన్న తగాదులు పెట్టుకొని ఏమవుతారు? మందిరం దగ్గరకు వచ్చేసరికి నేను రాను. ఎవరిల్లిది? వీళ్ళిద్దరు తగాదాడుకున్నారు అనుకమ్మా, వీళ్ళిద్దరు తగాదాడుకున్నారు ఇంటికాడ, దేనికాడో తగాదాడుకున్నారు. ఇప్పుడు ఈమె రావట్లా, ఆమె వస్తుంది. ఏంటమ్మా అంటే నేను రాను, ఆమె వెళ్ళే చర్చికి నేను రాను. చర్చి ఏమన్నా ఆమెదా, ఆమె అబ్బదా, లేదా నీ అబ్బదా? దేవుడిది.
ఇళ్లల్లో తగాదలను పెట్టుకొని మందిరానికి ఆగిపోవటం ఏంది? ఎంత దరిద్రం అది, ఎంత బలహీనులు వీళ్ళు చూడండి, ఎంత బలహీనులు వీళ్ళు. వాళ్ళ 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 మందిరానికి ఎవరి మందిరము, ఎవరి మందిరము? మొన్న ఎవరో ఒక ఆయన వాళ్ళ మందిరానికి మేము రామండి. ఎవరి మందిరం ఏంటి అంటే వీళ్ళందరూ ఎవరు? బలహీనులు అనమాట. తెలీదు, అజ్ఞానం అది. కనుక ఇంత తేటగా దేవుని వాక్యము నా మందిరము, నా ప్రార్థనా మందిరం అని దేవుడు చెప్తుంటే ఇలా చిన్న చిన్న వాటిని పెట్టుకొని దేవుని దగ్గరకు రారు. అందుకే వాళ్ళల్లో సత్క్రియలు కనపడవు. సత్క్రియ ఉంటే అనేకుల్ని మనం దేవుని వద్దకి నడిపించగలుగుతాము అని అంటే వెలుగై ఉన్నాము అని అంటాడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయములో ఎనిమిదో వచనములో చూస్తే, ఎనిమిదో వచనములో ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. ఎఫెసీలో ఉన్న అన్ని జనులకు చెప్తున్నాడు. ఎఫెసీ సంఘమే అన్యజనుల సిద్ధాంతాల్లో నుంచి క్రైస్తవ్యంలోనికి వచ్చిన సంఘం అది. ఆ సంఘస్థులకు అంటున్నాడు కదా, ఇప్పుడైతే, ఎప్పుడైతే నువ్వు నేను ప్రభువుని ఎరిగామో, ఎప్పుడైతే నువ్వు నేను ప్రభువుని అంగీకరించామో, ఎప్పుడైతే ప్రభు పరిపాలనని ఇష్టపడ్డామో, ఎప్పుడైతే దేవుని వాక్య ప్రకారం నిలబడతామని ప్రమాణం చేశామో, అప్పుడు ఇప్పుడైతే ప్రభునందు మీరు వెలుగై ఉన్నారు. ఇప్పుడు మత్తయి సువార్తలో ప్రభువు చెప్పినది ఏమిటి? సత్క్రియలు. ఈయనేం చెప్తున్నాడు? వెలుగునందున్న వాళ్ళలో ఏం కనపడాలంట? అక్కడే ఉంది చూడండి, వెలుగు ఫలము మంచితనము, నీతి, సత్యము. ఆ అది దేనిలో కనపడుతున్నాయి? వెలుగు సంబంధుల్లో కనపడుతున్నాయి. మంచితనము, సత్యము, నీతి, ఈ మూడు దేవుని గుణాలే. మంచితనం అంటే మంచోడని ఎవరిని అనబాకండి, నన్ను అనొద్దు, నిన్ను అనటానికి లేదు. ఎప్పుడు ఎలా మారుతామో తెలీదు. బాగున్నప్పుడేమో నువ్వు పెట్టినంతసేపు భలే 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 భలే, రోజేమో చండాలపదే చీదరమోహం అబ్బే మంచిది అనుకున్నాను కానీ అదేంటి మరి అది మన నైజం, అది మన నైజం. కానీ దేవునిలో నిజంగా కార్యం జరిగితే ఇవన్నీ రావు. మంచితనంగానే ఎప్పుడు మంచితనంగా ఉంటాం, ఎప్పుడు సత్యమే. సత్యం అంటే ఆయనే, ఆయన కలిగి ఉంటాం. నీతి, ఆయన ఒక్కడే నీతిమంతుడు, ఆయన కలిగి ఉంటాం. ఇవి కనబడుచున్నవి.
కనబడుతున్నాయా వెలుగులో? ఎవరికన్నా కనపడుతున్నాయా? పరీక్ష చేసుకోవాలి మనం. మనలో ఉన్న మంచితనము, మనలో ఉన్న సత్యము, మనలో ఉన్న నీతి, ఇవన్నీ ఎవరికైనా కనపడుతున్నాయా? మీ ఆయనకు కనపడుతున్నాయా? మీ ఆవిడికి కనపడుతున్నాయా? మీ పిల్లలకు కనపడుతున్నాయా? మీ అమ్మ నాన్నకు కనపడుతున్నాయా? మీ అత్తకు కానీ మామకు కానీ అల్లుడికి కానీ, ఇలా వరసలతో పోతే ఒకళ్ళ ఒకళ్ళకి కనపడుతున్నాయా? ఓరగా డబ్బా కొట్టుకుంటాం, మేము క్రైస్తవులమే. ఎవడు చెప్పాడు? ఇవి లేనోడు క్రైస్తవుడు ఎలా అవుతాడు? ఇవి ఉండాలి, కాస్తన్నా కనపడాలి. సంపూర్ణులు ఎవరు కాము, పాస్టర్లు మేము కాలేము, మీరు కాలేరు. కాస్తన్నా ఆనవాళ్ళు కనపడాలి, కనపడాలి. అది ఇది. ఇంకేమంటాడు? ఇంకేమంటాడు? ఇంకో మాట ఉంది. ఆ ఫిలిప్పీలకు రాస్తూ పౌలు గారు రెండు పదహారు చూడమ్మా, ఫిలిప్పీ రెండు పదహారు, మీరు లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఈయన వీళ్ళకి ఇంకో మాట చెప్తున్నాడు, మీరు లోకమందు జ్యో ఉంది. ఎక్కడ కనపడుతున్నామంట మనం? ఎక్కడ? వక్ర జనము అనే మాట ఉంటుంది చూడండి, వక్ర జనం.
మీరు మూర్ఖమైన వక్రజనం
ఆ మీరు మూర్ఖులైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అమ్మా అనింద్యులైన
వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులైన అనింద్యులైన దేవుని కుమారులగునట్లు
దేవుని కుమారులగునట్లు. ఆ పై ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇక్కడ కొన్ని వచ్చినాయి మరలా. ఏమ్మా మనం జ్యోతులు అంట. మనం ఎవరమంట? జ్యోతులు అంటే వెలుగు, వెలుగులో ఉన్నాం, వెలిగించబడుతున్నాం. ఆయన మనల్ని వెలిగించాడు. అలాంటి వాళ్ళు ఆ ఎవరి మధ్యలో ఉన్నామంట? మూర్ఖులగు వక్ర జనము మధ్య. మూర్ఖులు అన్నమాట వాళ్ళు. మూర్ఖత్వం ఉంటుందన్నమాట కదా, మూర్ఖత్వం ఉంటుంది. ఆ వక్ర జనం మధ్య ఏ ఏమై ఉండాలంట మనం? నిరపరాధులు, నిష్కళంకము, ఆ అనింద్యులై, ఆ ఈ మూడు మూడు లక్షణాలు ఉన్నాయి. మరి ఇవి ఉండాలి కదా. వెలుగు సంబంధులకు ఉండవలసినవి ఏంటంట? ఈ మూడు కూడా ఉండాలి, ఈ మూడు ఉండాలి అని అంటాడు. కనుకనే దేవుని వార్లారా, ఇంకో మాట ఇంకో మాట దానియేలు గ్రంథం పన్నెండు మూడు, దానియేలు గ్రంథం పన్నెండు మూడు, పన్నెండు మూడు, దానియేలు గ్రంథము పన్నెండు మూడు. బుద్ధిమంతులైతే ఆ చదువు,
బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యో
జ్యోతులను పోలిన వారై.
చెదరు. చాలు. చూడండి ఏమంటాడు ఇక్కడ కూడా, ఇక్కడ కూడా వెలుగే జ్యోతులైతే అంటాడు. మీరు బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారట. ఎవరంట? బుద్ధిమంతులు. నిజంగా మనము ఆ జ్యోతులను పోలి ఉంటే మనం పైన ఎక్కడో ఉన్న నక్షత్రాలను చూపిస్తున్నాడు ఇక్కడ దేవుడు. వాటిని పోలి మీరున్నారు అంటాడు. రేపు వస్తుంది ఇక కింద కట్టుకుంటా ఉంటారన్నమాట కాగితాలతోటి కాగితాలతోటి. వీళ్ళకి భక్తి ఉండదు, సంవత్సరం అంతా దేవుడు తెలియదు, బైబిల్ పట్టుకున్నోళ్ళు కాదు, ఏమా అసలు ఎక్కడా కనపడరు. ఇలాంటి వాళ్ళు అందరూ ఇక గుంపులయ్యి ఇక ఇళ్ళంపడి తిరిగి సందాలు పోగు చేసి, మళ్ళీ వీళ్ళ సొంత డబ్బు కూడా కాదు, ఏడో ఒకళ్ళు ఉంటారు మీ మామ లాంటి వాళ్ళు, సొంత డబ్బు కట్టేవాళ్ళు. ఇక అందరు కలిసి వెళ్ళి అడుక్కునూకి ఇక గడతారనమాట. ఓ మేము చూసావా, దానికి ఒక పేరు, ఆడ యేసు ప్రభు మరియమ్మల్ని ఏమో ఇంత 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 పెడతారు చిన్నయి. ఇంకా పవన్ కళ్యాణ్నో లేకపోతే చంద్రబాబునో లేకపోతే ఇంకో బాబునో వీళ్ళ ఫోటోలు పెట్టేస్తారు. ఏందండి ఇది? అంటే వీళ్ళకేం లేదు, బుద్ధి లేని వాళ్ళు వీళ్ళు. బుద్ధిమంతులంటే ఎవరు? ఇంతకీ బుద్ధిమంతులంటే ఎవరు? బాగానే ఉంది వాడికి, కొంతకాలం ఉన్నాడు, తీరా చూస్తే తినటానికి కూడా తికాణం లేదు, అయిపోయింది. అప్పుడు గుర్తొచ్చాడు దేవుడు, మా నాన్నింట్లో ఆయన పనివాళ్లే బ్రహ్మాండంగా బ్రతుకుతున్నారు, నేను కూడా పోయి ఇక ఎటు ఇంట్లోకి రానీర్లే, అక్కడే ఒక పనివాడిగా పనిచేసుకుంటూ బతుకుతాను అని తనలో తాను అనుకున్నాడట. తనలో తాను అనుకున్నాడు. అక్కడ ఒక మాట రాయబడింది, బుద్ధి వచ్చినప్పుడు ఇంటికి వచ్చాడంట. అంటే తప్పిదాన్ని తెలుసుకున్నోడే బుద్ధివంతుడు, ఇది తప్పు అని తెలుసుకున్నోడే బుద్ధివంతుడు అనమాట. మళ్ళీ ఈ సంవత్సరం పెడితే చెప్పలేం, మళ్ళీ ఎవరో ఒకళ్ళు ఊస్తారు, ఏ అది ఆపావు అందుకే నీకు దరిద్రం అన్నాడు అనుకో, అయిపోయా. అవి నమ్ముతాం కదా, ఏదో ఒకటి చూపెడతారు మన మీదకి కదా. కనుక దేవుని వారలారా, తప్పు సరిచేసుకున్నప్పుడే బుద్ధివంతులు. వాళ్లే ఆకాశ నక్షత్రానికి సమానత్వంగా దేవుడు ఎంచుతున్నాడు వాళ్ళని. కనుక ఈరోజు మన పాఠములో ఇలాంటివి ఉన్నాయా అని పరీక్షించుకోవాలి. మనం వెలుగై ఉన్నాము అంతే. వెలుగు సంబంధము ఇలా ఉంటుంది. నిజంగా మనం వెలిగించబడుతూ ఉంటే ఇలాగుంటుంది. ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్న ఈ సందర్భాల్లో నువ్వు నేను ఎంతవరకు వెలిగించబడుతున్నాం? ఒకవేళ ఆరిపోయామేమో, ఆరిపోయినా మళ్ళీ వెలిగించబడటానికి దేవుని వాక్యమే. భక్తుడు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకి వెలుగై ఉంది అంటాడు. వాక్యం ఉంది, సరి చేసుకుందాం. తప్పిపోయిన కుమారుడు వలె చక్కదిద్దుకున్నప్పుడు మరలా దేవుడు మనల్ని వెలిగిస్తాడు. ఒకప్పుడు ఈ వైభవాన్ని దేవుడు మరలా తిరిగి తీసుకొస్తాడు. నిరీక్షణతోటి మనం అలా కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.